Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో 2026లో రాబోయే గ్రూప్ 2 నోటిఫికేషన్కి ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, సో మరి గత గ్రూప్ 2లో కటాఫ్స్ ఎన్ని ఉన్నాయి, దీంట్లో పోస్టులు ఏమున్నాయి, విద్యార్హతలు ఏముండాలి, అదేవిధంగా ఏజ్ ఎంత ఉండే ఈ నోటిఫికేషన్కి మనం అప్లై చేసే అవకాశం ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చాలామంది ఇంకా నోటిఫికేషన్ రాలేదని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వెయిట్ చేయకుండా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ వెంటనే ఎగ్జామ్ ఉంటే మనము ఖచ్చితంగా జాబ్ సాధించే స్థితిలో ఉండాలంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో దీంట్లో భాగంగా ఫస్ట్ అంశం వచ్చేసి మనకి ఇక్కడ మన క్వాలిఫికేషన్. సో మరి ఏం క్వాలిఫికేషన్ ఉండాలి దీనికంటే, Bachelor's degree from any university, అంటే ఏదైనా ఒక డిగ్రీ ఉంటే సరిపోతుంది. బట్ కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, అంటే కొన్ని పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఈసారి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉంది. ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని ఈసారి గ్రూప్ 2లో ఇంక్లూడ్ చేశారు. సో దీనికి ఏమైనా స్పెషల్గా అర్హతలు పెట్టవచ్చు. కొన్ని వచ్చేసి ఎకనామిక్స్ are commerce మాత్రమే సబ్జెక్ట్ డిగ్రీలో చేసిన వారికి కొన్ని పోస్టులు ఉన్నాయి. అలాంటి ఒక 2-3 పోస్టులు మినహా మిగతా అన్ని పోస్టులకు అదేవిధంగా ఎక్సైజ్ ఎస్ఐ ఉంది. సో ఎక్సైజ్ ఎస్ఐ వచ్చేసి మనకి ఇక్కడ హైట్ అనేది కీలకం. ఆ హైట్ ఉన్న వారికే అది అవకాశం ఉంటుంది. ఈ విధంగా కొన్ని చిన్న చిన్న అంశాలు ఉంటాయి. మిగతా అన్ని పోస్టులకు డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు అర్హత సాధించినట్టే. అదేవిధంగా మనకి ఏజ్ చూస్తే ఏజ్ అనేది చాలా కీలకం. మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 44 ఇయర్స్ వరకు ఈ నోటిఫికేషన్కి మనం అప్లై చేసుకోవచ్చు. దీంట్లో భాగంగా మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తారు. సో మనకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 5 ఇయర్స్ ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్గా పనిచేసిన వారికి 3 ఇయర్స్ ఇస్తారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి మనకు 5 ఇయర్స్ ఇస్తారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ విధంగా మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇది గత నోటిఫికేషన్ యొక్క అఫీషియల్ స్క్రీన్ షాట్ ఇది. అటు ఇక్కడ చూసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మనకు ఎనీ డిగ్రీ అండ్ ఏజ్ అనేది ఇంత ఉంటే గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి మనం అప్లై చేయడానికి అర్హత సాధించినట్టు. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి మరి దీంట్లో ఉన్న పోస్టులు ఏమేమి ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి మనం గ్రూప్ 2 ఉద్యోగం సాధిస్తే సర్వీస్ చివరి వరకు మనము గ్రూప్ 1 క్యాడర్లో కూడా ప్రమోషన్లు పొందే అవకాశం ఉంటుంది కాబట్టి సో దీంట్లో ఉన్న పోస్టులు ఏమేమి ఉన్నాయనేది చూద్దాం. సో మొత్తం 18 రకాలు, ఇంకో 2-3 రకాల పోస్టులు కూడా ఉన్నాయి. ఈసారి ఎఫ్ఆర్ఓ యాడ్ అవుతుంది. ఇలా డిఫరెంట్ వేకెన్సీస్ని బట్టి ఉంటుంది కాబట్టి. So municipal commissioner grade 3 municipal administration department, ఇది మల్టీజోన్ క్యాడర్. అంటే ఇక్కడ మల్టీజోన్, జోనల్, అదేవిధంగా కంటీజియస్ జోన్, ఈ 3 క్యాడర్లు కూడా దీంట్లో ఉన్నాయి కాబట్టి అదేవిధంగా స్టేట్ క్యాడర్ ఉంది. సో ఈ విధంగా మనకు వచ్చేసి 18 రకాల డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. దీంట్లో ఇంకా యాడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది వేకెన్సీస్ని బట్టి. అదేవిధంగా మనకు మరి ఈ మల్టీ జోన్ అంటే ఏంటి, దీన్ని ఒకసారి ఇది ఆల్రెడీ తెలిసిందే, బట్ ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాను. ఈ మల్టీ జోన్ 1లో జోన్ 1, 2, 3, 4 ఉన్నాయి. మల్టీ జోన్ 2లో మనకు 5, 6, 7 అంటే ఇక్కడ యాదాద్రి, చార్మినార్, జోగులాంబ గద్వాల ఈ మూడు జోన్లు కూడా మల్టీ జోన్ 2లో ఉన్నాయి. సో మరి దీన్ని కంటీజియస్ జోన్ 3 ఇందాక మనము ఆర్టీసీ జాబ్లకు సంబంధించి చూసాము. సో అది వచ్చినప్పుడు నోటిఫికేషన్లో దానికి సంబంధించి కూడా మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు చూడండి, Assistant section officer in law department, assistant section officer in finance department. ఇక్కడ మనకు వచ్చేసి ఇది స్టేట్ క్యాడర్, కానీ దీన్ని ఎకనామిక్స్ లేదా కామర్స్ అనే సబ్జెక్ట్ ఖచ్చితంగా చదివి ఉండాలి డిగ్రీలో. అదేవిధంగా మనకు మండల్ పంచాయత్ ఆఫీసర్, తర్వాత assistant labour officer in labour department, తర్వాత సబ్ రిజిస్టర్, అసిస్టెంట్ రిజిస్టర్, నాయబ్ తహసీల్దార్ అంటే ఇది deputy tahsildar, assistant commissioner ACTO assistant commercial tax officer, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎక్సైజ్ ఎస్ఐ. సో ఇది మనకు కంటీజియస్ జోనల్ క్యాడర్. సో ఈ విధంగా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో మనకు గ్రూప్ 2 ద్వారా మనము జాబ్లు సాధిస్తే గ్రూప్ 1 లెవెల్ వరకు మనము రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది గ్రూప్ 2 ద్వారా. సో ఈ విధంగా మనకు పోస్టులు అయితే ఉంటాయి. అదేవిధంగా మరి దీనికి సంబంధించి సిలబస్ను ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ. ఎందుకంటే గత ఎగ్జామినేషన్లో మరి మొత్తం 600 మార్కులకు కానీ గ్రూప్ 2లో టాప్ స్కోర్ ఎంత సాధించాడు అంటే ఫస్ట్ ర్యాంకర్కి ఎన్ని మార్కులు వచ్చిందని చూసే ముందు అసలు మనం సిలబస్ ఏమేమి ఉందనే అంశాన్ని ఒకసారి ఓవరాల్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తం మనకు 4 పేపర్స్ ఉంటాయి, 3 పేపర్ 4. సో పేపర్ 1లో general studies and general abilities. So మొత్తం 150 మార్కులు, 150 నిమిషాల ఎగ్జామ్ ఉంటుంది. సో 150 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ విధంగా ప్రతి పేపర్లో కూడా మనకు 150 క్వశ్చన్స్, ఇలా మనకు 150 × 4 మొత్తం 600 మార్క్స్కి మనకు గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సో దీంట్లో మనకు చూడండి, ముఖ్యంగా పేపర్ 1లో జనరల్ స్టడీస్ అంటే దీంట్లో అన్ని అంశాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్, ఇంటర్నేషనల్ రిలేషన్తో స్టార్ట్ చేస్తే తెలంగాణకు సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్, మూమెంట్ కావచ్చు, అదేవిధంగా హిస్టరీ కావచ్చు, కల్చర్ కావచ్చు, తర్వాత ఇండియాకి సంబంధించి స్టార్ట్ చేస్తే యాన్షియంట్ అంటే ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర, ఇట్లా అన్ని అంశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా జాగ్రఫీ, సో జాగ్రఫీలో India and Telangana, economy కూడా ఉంటుంది. అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎన్విరాన్మెంట్, దీంతో పాటుగా ఆర్థమెటిక్ రీజనింగ్, ఇంగ్లీష్, ఈ విధంగా అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. దీనికి అదనంగా మనకేంటంటే దీంట్లో ఉన్న కొన్ని సబ్జెక్ట్స్ హిస్టరీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, ఇలాంటివన్నీ మనకు పేపర్ 2, 3, 4లో కూడా వస్తాయి. కాబట్టి మనము ప్రిపరేషన్ అయ్యేటప్పుడు ఈ సిలబస్లో ఇచ్చిన ప్యాటర్న్లో కాకుండా మనం వ్యూహాత్మకంగా రిపీట్ అయ్యే సిలబస్ని చూసుకుంటూ ప్రిపేర్ అవ్వాలి. సో ప్రతి పేపర్కి ఇప్పుడు పేపర్ 1కి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, పేపర్ 2కి ఎలా అవ్వాలి, పేపర్ 3, పేపర్ 4, ఇలా ప్రతి పేపర్లో దాంట్లో ఉన్న ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలని ఒక స్ట్రాటజిక్గా సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మనము ఫర్దర్ వీడియోస్లో చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఈ హిస్టరీలో తెలంగాణ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ రెండు ఉంటాయి. పాలిటీలో ఇక్కడ ఇండియన్ పాలిటీ, కాన్స్టిట్యూషన్ అండ్ మనకి ఇక్కడ వచ్చేసి కొంత సుపరిపాలనకు సంబంధించిన అంశాలు కూడా ఉంటాయి. తర్వాత సొసైటీ, దీంట్లో ఇండియా అండ్ తెలంగాణ రెండు కూడా ఉంటాయి. సో ఈ విధంగా మనకు వచ్చేసి ఇక్కడ హిస్టరీకి 50 మార్క్స్, పాలిటీకి 50, సొసైటీకి 50 మార్క్స్ ఇచ్చే అవకాశం ఉంది. కొన్నిసార్లు ఒక 2 మార్కులు అటు ఇటు అవ్వచ్చు, బట్ ఓవరాల్గా ఈ పేపర్ నుంచి 150 క్వశ్చన్లు వస్తాయి. తర్వాత పేపర్ 2, 3 వచ్చేసి మనకు ఎకానమీ. దీంట్లో మనకు Indian economy, Telangana economy, development and changes. So దీంట్లో ఓవరాల్గా మనకు బడ్జెట్ అండ్ ఎకనామిక్ సర్వే వీటిని బేస్ చేసుకుని మనకు 60 to 70 marks వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏదైతే సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఇలాంటివి. అదేవిధంగా తెలంగాణ మూమెంట్ చూడొచ్చు, అందరు స్కోరింగ్ చేసే సబ్జెక్టు, బట్ దీంట్లో మనకు వి ప్రకాష్ బుక్ని చదివి ఆ తర్వాత పిఎన్ఆర్ బుక్ని కూడా ఈ రెండింటిని కవర్ చేస్తే దీంట్లో మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా గ్రూప్ 2 సిలబస్కి సంబంధించిన ఒక చిన్న అండర్స్టాండింగ్. సో మరి ఆ గ్రూప్ 2ని సాధించాలంటే మరి గత గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో మరి టాప్ స్కోర్స్ ఏమున్నాయనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం చాలా సింపుల్గా. సో ఇక్కడ జనరల్ ర్యాంకింగ్ ఇచ్చారు కదా, సో ఇక్కడ ర్యాంక్ 1 వచ్చేసి ఇది hall ticket number 447.088, male OC category అతనికి వచ్చింది ఇలా. తర్వాత సెకండ్ ర్యాంకర్కి వచ్చేసి 444 మార్క్స్, అంటే ఇక్కడనే ఫస్ట్ అండ్ సెకండ్ ర్యాంకర్కి 3 మార్క్స్ డిఫరెన్స్ ఉంది చూడండి. ఆ తర్వాత వచ్చేసి సెకండ్ అండ్ థర్డ్ ర్యాంకర్కి వచ్చేసి మనకు 4 + 1 5 మార్క్స్ డిఫరెన్స్ ఉంది. ఈ విధంగా టాప్లో ఉన్న వారికి చివరిలో ఉన్న వారికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అయితే ఇక్కడ ఫస్ట్ ర్యాంకర్కి 447 మార్క్స్, 10th ర్యాంకర్కి వచ్చేసి 427, అంటే ఫస్ట్ నుంచి సెకండ్కి వచ్చేసరికి ఎంత గ్రాడ్యువల్ అంటే తగ్గింది కట్ ఆఫ్ అనేది చూడండి. ఆ తర్వాత 25th ర్యాంకర్కి 410, ఫిఫ్త్ అంటే 50 ర్యాంక్ సాధించిన అతనికి 404 మార్కులు వచ్చినాయి. అంటే మనకు 447 టాప్ అయితే టాప్ 100లో మనకు ఉన్నది 400 లోపే, అంటే 400 పైన వస్తే మనం టాప్ 100లో ఉంటాం కాబట్టి ఇది గమనించాలి. అవుట్ ఆఫ్ 600 మనకి 600కి 400 ప్లస్ మార్కులు వస్తే మనకు ఖచ్చితంగా అనుకున్న సర్వీస్ వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనకి ర్యాంకులు అనేవి ఈ విధంగా మార్కులను మనం గమనించడానికి యూజ్ చేసుకోవాలి. 800 ర్యాంక్ వచ్చిన వ్యక్తికి 361 మార్కులు వచ్చినాయి. అంటే పర్సన్ ఇక్కడ కమ్యూనిటీ క్యాస్ట్ అనేది చెప్పట్లేదు, జస్ట్ మార్కుల రూపంలో చూస్తే ఈ విధంగా ఉంది. సో మరి ఈ విధంగా ఉన్న ఈ గ్రూప్ 2ని మనం సాధించాలంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఎందుకంటే ఫ్రెండ్స్, గతంలో ఇప్పుడు మనము టెస్ట్ సిరీస్ రాస్తూ ఉంటాం కదా, ఇప్పుడు అంతా ఆన్లైన్ వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా మొత్తం ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు 250 రూపాయలకు, 100 రూపాయలకు, 50 రూపాయలకు టెస్ట్ సిరీస్లు వస్తున్నాయి. సో మరి ఇది నిజంగా మనకు యూస్ఫుల్లా కాదా అంటే టెస్ట్ సిరీస్ రాయాలి, కానీ మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి దానికంటే ముందు అనేది ఒకసారి చూద్దాం. Syllabus based or exam oriented approach మనం ఫాలో కావాలి. అదేవిధంగా రివర్స్ ఇంజనీరింగ్ టెక్నిక్ అనేది పాటించాలి. సో ఇక్కడ ఈ వెన్ డయాగ్రామ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనము పీవైక్యూతో స్టార్ట్ చేయాలి. సో ఈ పీవైక్యూ అంటే వచ్చేసి మనకు సివిల్స్కి సంబంధించి పీవైక్యూస్ ఉంటాయి. తర్వాత group 1, group 2, group 3, police constable, SI, ఈ విధంగా అంటే ఇక్కడ మన స్టేట్తో పాటుగా ఏపీకి సంబంధించి కూడా ఉంటాయి. ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నింటిని మనం సాల్వ్ చేసుకుంటూ పోవాలి. అంటే ఓన్లీ క్వశ్చన్ చదివి వదిలేయడం కాకుండా దాంట్లో ఉన్న కాన్సెప్ట్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, బుద్ధిజం గురించి క్వశ్చన్ లేని క్వశ్చన్ పేపర్ ఉండదు. అదేవిధంగా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, సింధు నాగరికతకు సంబంధించి కూడా ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. సో ఇక్కడ ఎక్కడ క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి ఆ థీమ్స్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఆ థీమ్స్ ఐడెంటిఫై చేసి ఆ క్వశ్చన్స్ ఏమున్నాయి, ఏ విధంగా అడుగుతున్నారు, సింపుల్గా ఉన్నాయా, కొంచెం హార్డ్ అంటే యూపీఎస్సీ స్థాయిలో క్వశ్చన్స్ అడుగుతున్నారా అనే అన్ని అంశాలను కూడా మనం అనాలిసిస్ చేసుకుంటూ ప్రిపరేషన్ చేయాలి. కానీ ఒక టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి, ఇప్పుడు ఐవీసీ ఓపెన్ చేసి టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని అంశాలను వరుసగా చదవకుండా పోయి టెస్ట్ సిరీస్ రాసే యూజ్ ఉండదు. మనము చేస్తున్న ప్రిపరేషన్ అనేది ఒక రైట్ వేలో ఉందా లేదా అనేది మనకు తెలియాలంటే గతంలో వచ్చిన క్వశ్చన్లను బేస్ చేసుకొని మనం చదివే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. ఆ తర్వాత టెస్ట్ సిరీస్ తీసుకోవాలి. అంటే జనరల్గా మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, మన కోచింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాతనే టెస్ట్ సిరీస్ రాస్తా అని, అది కూడా ఎగ్జామ్కి ఒక నెల ముందో లేకుంటే 15 రోజుల ముందో మనం టెస్ట్ సిరీస్ రాస్తాం. దీనివల్ల అసలు ఉపయోగం ఉండదు. టెస్ట్ సిరీస్ యొక్క లక్ష్యం ఏంటి? మనము ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నామో స్ట్రాంగ్ ఉన్న ఏరియాని ఇంకా స్ట్రాంగ్ చేసుకోవడం, వీక్ ఉన్న ఏరియాని ఐడెంటిఫై చేసుకొని దీన్ని కూడా మనం ఇక్కడ ఏదైతే వెనుకబడి ఉన్నామో ఆ అంశాల మీద గ్రిప్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి టెస్ట్ సిరీస్లో ఒక 10 క్వశ్చన్లకు మనం ఎగ్జామ్ రాస్తే ఒక 4 మార్కులు వచ్చాయనుకోండి. సో 4 మార్కులు నిజంగా మనకు తెలిసిన టాపిక్ అయ్యేదో జస్ట్ ఇట్లా పెడితే రాంగ్ అయిందా జస్ట్ అట్లా అనేది చూసుకోవాలి.
మిగతా 6 క్వశ్చన్లలో కూడా మనకు తెలియని టాపిక్స్ ఎన్ని ఉన్నాయి, తెలిసినా కానీ మనకు తెలుసు బట్ రాంగ్ చేసి ఉంటాం. ఇలాంటి అంశాలను అన్నింటినీ మనం అనాలిసిస్ చేసుకొని ఈ టెస్ట్ సిరీస్లోని క్వశ్చన్లను ఆ సినాప్సిస్నే మనము ఒక 5-6 సార్లు రివైజ్ చేయాలి. అవే మనకు ఎగ్జామినేషన్లో అదే ప్యాటర్న్లో క్వశ్చన్స్ కావచ్చు, అక్కడ నుంచే రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీనికి ముఖ్యంగా ఏదైనా స్టాండర్డ్ టెస్ట్ సిరీస్ అయితే ఫాలో అవ్వండి. సో ఓవరాల్ ఆ తర్వాత కోచింగ్. సో ఇప్పుడు మనకు మే జూన్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఇప్పుడే కోచింగ్ తీసుకోండి, ఆన్లైన్లో తీసుకోండి, ఆఫ్లైన్ వీలు కానప్పుడు. సో ఒక దగ్గర కూర్చొని మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు. ఆ తర్వాత కోచింగ్ అయిన తర్వాత ఆ టాపిక్ రిలేటెడ్గా కంటిన్యూగా ప్రిపేర్ అవ్వాలి. సో ఎవరైతే జాబ్ చేస్తున్నారో వారు ఎలా ప్రిపేర్ అవ్వాలి, జాబ్ లేకుండా ఓన్లీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారు ఏ విధంగా టైమింగ్స్ కావచ్చు, వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉండాలనే అంశాల గురించి కూడా సపరేట్గా ఒక వీడియోలో మనము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది గ్రూప్ 2 ప్రిపరేషన్కి మనం ఏం చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలనే అంశం మీద ఇది ఒక కంప్లీట్ వీడియో. సో దీని మీద కూడా మీ యొక్క అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో రాయండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా ఏదైనా సబ్జెక్ట్ గురించి కావచ్చు, రిఫరెన్స్ బుక్స్ గురించి కావచ్చు, సో ఎలా చదవాలనే అంశాల మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్లో చెప్పండి. దాని మీద నేను ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. So thank you very much.